అందరికీ నమస్తే నుల్లా. Welcome to M R media Telangana. This is Rekha. Jubilee Hills by ఎలక్షన్కి సంబంధించి చాలా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి. నిన్న ఎలక్షన్స్ అయిపోయినాక ఎంబటే కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి, గంట తర్వాత కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి, రెండు గంటల తర్వాత కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి, ఇలా మధ్యాహ్నం వరకు కూడా కొన్ని సంస్థలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి. దాదాపు ఎలక్షన్స్ అయిపోయి ఎంబట్నే ఎలక్షన్స్ అయిపోయిన ఎంబట్నే జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్కి సంబంధించి ఎన్నికల ప్రక్రియ ముగిసిన ఎంబట్నే ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అన్ని కాంగ్రెస్కు జై కొట్టినాయి. ఏవైతే లేటుగా ఇచ్చిండ్రో ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థలన్నీ బీఆర్ఎస్కు జై కొట్టినాయి. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లుగా కొనసాగింది. బీజేపీ ముచ్చట్నే కనవల్లే పోయిన తాపా సంపాదించుకున్న ఓటు బ్యాంకు కూడా బీజేపీ ఈసారి సంపాదించుకోలేకపోయింది. అసలు బీజేపీ అనే పేరే కాంగ్రెస్ అది ఇది జూబ్లీ హిల్స్ ఓటర్ల నోట్ల నుంచి రాలే. అసలు ఉన్నదా జూబ్లీ హిల్స్లో బీజేపీ అన్న పేరు అది పోయింది, కానీ కనీసం జూబ్లీ హిల్స్లో బీజేపీ అని పేరు ఎత్తిన వాళ్ళు ఎవరు లేరు. సరే eight percent, ten percent, fifteen percent ఇట్లా ఇచ్చుకుంటూ వేరు, టెన్ పర్సెంట్ లోపట్నే ఇచ్చుకుంటూ వేరు బీజేపీకి. ఇక పోటీ హోరాహోరీగా నడిచింది మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలోనే, కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్. ఎక్కడైనా అధికార పార్టీదే పైచేయి ఉంటుంది. బై ఎలక్షన్స్ వచ్చినాయి అంటే అధికార పార్టీయే పైచేయి. ఇక మనం చూసినాం కదా నిన్న రిగ్గింగ్ కానీ ఈ కథ ఈ కార్ఖానా ఎన్ని జాగల వీడియోలు దొరికినా ఇంతవరకు ఎన్నికల సంఘం పట్టించుకోలే. ఎన్నికల సంఘం ఎవరి ఆధీనంలో ఉంటుందయ్యా అనంటే కేంద్రం ఆధీనంలో ఉంటుంది. కేంద్రంలో ఉన్నది ఎవరయ్యా అంటే బీజేపీ ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ షట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కోసం వీళ్ళు త్యాగం చేస్తూ ఉన్నారు, వీళ్ళ కోసం వాళ్ళు వాళ్ళు త్యాగం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి జగమెరిగిన సత్యం. మీదికి బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, లేకపోతే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అని చెప్పేసి ఆ పార్టీలు ఈ పార్టీలు ఆరోపణలు చేసినప్పటికీ కూడా వాస్తవమైన ముచ్చటేందయ్యా అంటే బీజేపీ కాంగ్రెస్ షట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. దేశంలో వాళ్ళకి పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికి కూడా, దేశంలో పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనేంత శత్రుత్వం ఉన్నప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం బీజేపీ కాంగ్రెస్ చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే ఇంకొక ముచ్చట ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడిపోతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి తీసేస్తారు. ఇప్పటి నుంచే లాబీయింగ్ సురువు చేసిందట ఆశావహులైన మంత్రులు ఎవరైతే ఉన్నారో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, నాకు ముఖ్యమంత్రి పదవి కావాలంటే నాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, నేను ఎన్ని పైసలు ఖర్చు పెట్టాలంటే అన్ని పైసలు ఖర్చు పెడతా, నేను ఎన్ని మూటలు మోయాలంటే అన్ని మూటలు మో మూటలు మోస్తా అని చెప్పేసి ఇప్పటి నుంచే లాబీయింగ్ సురువు చేసిందట. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ మీద ఆధారపడి ఉన్నది. అంటే నాకు తెలిసి మంత్రులు మాత్రం ముఖ్యమంత్రి జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పేసి పనిచేసిన వాళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఆశావాహులు ఉన్నారు, పలుమార్లు అధిష్టానానికి పోయి కంప్లైంట్ చేసిండ్రు, రేవంత్ రెడ్డితో అయితలేదు, ఆగమైతా ఉన్నది, చంద్రచంద్ర అయితా ఉన్నది, ఆగం మాగం చేస్తాను మొత్తం అని చెప్పేసి కంప్లైంట్లు ఇచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు సీనియర్ నాయకులు. అయితే ఈ ముచ్చట పక్కకు పెడితే లేటుగా వచ్చిన సర్వేలన్నీ ఇటు పోతే క్యూ మేగా సర్వే కానీ లేకపోతే మిషన్ చాణక్య సర్వే కానీ, ఇంకా కొన్ని ఐదారు సర్వే సంస్థలు ఈ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఇచ్చినాయో ఆ ఎగ్జిట్ పోల్స్లో నిజంగా ఎగ్జిట్ పోల్స్ ఎప్పటికీ సక్సెస్ అవుతాయా? హండ్రెడ్కు హండ్రెడ్ సక్సెస్ అయితే అంటే fifty to sixty percent success కావు, only thirty to forty percent success అయితే ఎగ్జిట్ పోల్స్. ఎందుకంటే ప్రజల నాడి ఇప్పుడు దొరకబట్టడం చాలా గగనమైపోయింది. ఎందుకంటే ప్రజలు అమాయకంగా లేరు. ఏ పార్టీకి ఓటైతే ఏంది వాయా అని చెప్పేసి ప్రశ్నించే కాడికి వచ్చిండ్రు ప్రజలు. అంత ఈజీగా వాళ్ళు బయట పడరు. హండ్రెడ్కు hundred percent sixty to seventy percent exit polls fail అయ్యే అవకాశం ఉన్నది అంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అన్ని సందర్భాలలో ఎగ్జిట్ పోల్స్ సక్సెస్ కాకపోవచ్చు. ఎగ్జిట్ పోల్స్ నమ్ముకొని ఆ దాదాపు అన్ని రిజల్ట్ ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్కు తగ్గట్టుగానే రాకపోవచ్చు. గతంలో చాలా జరిగినాయి ఇట్లా. అయితే ఈ ఎగ్జిట్ పోల్స్కు సంబంధించిన అంశం ఏదైతే ఉన్నదో ఇలా మధ్యాహ్నం కల్లా kk survey ఏదైతే ఉన్నదో kk survey ఒక సంచలనమైన రిపోర్ట్, ఎగ్జిట్ పోల్స్ రిపోర్టు బయట పెట్టింది. మొత్తం మీద బీఆర్ఎస్ ఏంది, బీజేపీ ఏంది, కాంగ్రెస్ ఏంది, ఎంత ఓటు పర్సెంట్ వీళ్ళకు నమోదయ్యే అవకాశం ఉన్నది, గెలిచే ఛాయిసెస్ ఎవరికి ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి కేకే ఒక సంచలనమైన ఎగ్జిట్ kk survey సంస్థ ఒక సంచలనమైన ఎగ్జిట్ పోల్స్ ను బయట పెట్టింది. గతంలో మనం చూసినాము ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కి సంబంధించి అన్ని సర్వే సంస్థలు దాదాపు బీఆర్ఎస్ కే జైగొట్టినాయి, బీఆర్ఎస్ఏ గెలిచే అవకాశం ఉన్నది అని చెప్పేసి జైగొట్టినాయి. తర్వాత ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా జైగొట్టినట్టు కనబడతా ఉన్నది. ఈ ఎగ్జిట్ పోల్స్ కు సంబంధించిన ఆ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినాయి అని చెప్పేసి అంశాలు అయితే బయటకు వచ్చినాయి. అయితే నేనేమంటా అంటే నేను పొదుగాలనే కూడా చెప్పిన పొదుగాల కూడా చెప్పిన ఎన్నికలు అయిపోగానే ఎంబటే అయిపోయిన ఐదు నిమిషాలలోనే ఈ పల్స్ ఎట్లా తెలుస్తుంది, పబ్లిక్ పల్స్ ఎట్లా తెలుస్తుంది, ఎవరికి ఎన్ని ఓట్లు, ఎవరు ఎవరికి ఏ ఓట్లు వేసిర్రు అనేది ఎట్లా తెలుస్తుంది? అయిపోగానే అంటే పొద్దున్న నుంచి దాదాపు లాస్ట్ గడియలలోనే ఎక్కువగా పోలింగ్ అవే అయ్యే అవకాశం ఉంటుంది. మేబీ ఇవన్నీ రిగ్గింగ్కు రిగ్గింగ్కు ఎగ్జిట్ పోల్స్ చేసినాయా, లేకపోతే నిజంగా పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళని అడిగి మరీ ఎగ్జిట్ పోల్స్ బయట పెట్టినాయా అనేది తెలియదు. రిగ్గింగ్ను బట్టి మార్కులు వేసినాయా లేకపోతే నిజమైన ప్రజాదరణను బట్టి మార్కులు వేసినాయా తెలియదు ఈ ఎగ్జిట్ పోల్స్కు సంబంధించి. అయితే ఇంత రిగ్గింగ్ జరిగినా కూడా ఎన్నికల సంఘం సపోర్ట్ చేయలే, ఎటువంటి చర్యలు తీసుకోలే. సరే, ముగ్గురు మీద కేసు నమోదు చేసింది, ముగ్గురు ఎమ్మెల్యేల మీద. కానీ ఈ రిగ్గింగ్కు సంబంధించిన అంశం మీద సీరియస్ యాక్షన్ తీసుకున్నట్టు కనబడతలేదు, తీసుకోదు కూడా. ఎందుకంటే ఎవరు గుప్పిట్లో ఉంటుంది? బీజేపీ గుప్పిట్లో. ఇక్కడ ఎవరున్నారు? కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఇద్దరు చెటాపట్టాలు వేసుకొని తిరుగుతురు కదా, కాబట్టి సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశాలు తక్కువ. అందుకే చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఏం చెప్పిండ్రు? ఎట్లా గెలవాలనో మాకు తెలుసు, జూబ్లీ హిల్స్లో ఎట్లా గెలవాలనో మాకు తెలుసు, మేము ఏం చేస్తే గెలుస్తామో మాకు తెలుసు అంటే గిదే రిగ్గింగ్ చేస్తే గెలుస్తారు అన్నట్టు.
ఓ ఈ రిగ్గింగ్కు మించి దాదాపు ఒక పది నుంచి పదిహేను వేల దొంగ ఓట్లు పడ్డాయి అనుకో, దానికి మించి నిజమైన ప్రజలు ఎవరైతే ఉంటారో, జూబ్లీ హిల్స్ నిజమైన ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు వేరే పార్టీ వైపు మొగ్గు చూపితే అక్కడ బీఆర్ఎస్ విజయం సాధ్యమవుతుంది. మొత్తం మీద ఇదైతే నడిచింది. కేకే ఒక సంచలనమైన రిపోర్ట్ ఎగ్జిట్ పోల్స్ బయట పెట్టింది kk survey సంస్థ. అయితే ఇంకొక అంశం ఏంటంటే దాదాపు ఈ kk survey సంస్థ ఏదైతే ఉన్నదో ముందుగాల ఎలక్షన్కి ముందుగాల ఇచ్చిన సర్వేలో కూడా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపేటట్టే ఈ సర్వే ఉన్నది. అంటే బీఆర్ఎస్ వైపే జనము మొగ్గు చూపుతా ఉన్నారు జూబ్లీ హిల్స్ జనం అని చెప్పేసి. అండ్ ఈ పద్నాలుగు తారీఖు దాకా ఏ సర్వేలు వచ్చినా ఏమొచ్చినా ఎవరికి ఏమైనా కూడా, అంటే ఎవరి వైపు మొగ్గు చూపుకుంటే ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పటికి కూడా మనం పద్నాలుగు తారీఖు దాకా ఎదురు చూడాల్సిందే, పద్నాలుగు తారీఖు దాకా వెయిట్ చూడాల్సిందే, వెయిట్ చేయాల్సిందే. నిజంగా గందరగోళం సృష్టిస్తా ఉన్నాయి ఎగ్జిట్ పోల్స్. కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఏమో బీఆర్ఎస్కి, కొన్ని ఎగ్జిట్ పోల్స్ ఏమో కాంగ్రెస్కి, ఇట్లా రెండు ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క ఇంకా ఇంకా గమ్మత్ ముచ్చట ఏంటంటే ఈ కాంగ్రెస్కు forty nine to fifty percent ఇచ్చిన ఒక సర్వే సంస్థ అసలు ఎగ్జిట్ పోల్సే నిర్వహించలేదట. అయినప్పటికీ కూడా ఎగ్జిట్ పోల్స్లో ఆ సర్వే సంస్థ పేరున్నది, అది చక్కర్లు కొట్టింది సోషల్ మీడియాలో, అది కూడా వైరల్ అవుతా ఉన్నది. ఇదేంది మరి అర్థం కాలే తరీకా. అసలు వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించిరా నిర్వహించలేరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. రైట్, ఇక్కడ బీఆర్ఎస్ కు ఊరట కలిగించే kk survey సంస్థకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. ఆ ఎగ్జిట్ పోల్స్లలో మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఫార్టీ నైన్ పర్సెంట్ బీఆర్ఎస్ కి ఇచ్చింది, ఫార్టీ వన్ పర్సెంట్ కాంగ్రెస్ కి ఇచ్చింది, ఎయిట్ పర్సెంట్ బీజేపీకి ఇచ్చింది, టూ పర్సెంట్ అదర్స్ కి వేసింది. మొత్తం ఇది ఇక్కడ ఓవరాల్ గా మనం చూసినట్లయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కే ఓవరాల్ గా మార్కులు వేసింది. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ కు మధ్యలో ఎయిట్ పర్సెంట్ తేడా కనబడతా ఉన్నది ఇక్కడ. kk survey సంస్థకు సంబంధించిన ఎగ్జిట్ పోల్స్ కు సంబంధించిన ముచ్చట ఇది ఇక్కడ కనబడతా ఉన్నది మనకు. బీఆర్ఎస్ వైపే ఇది బీఆర్ఎస్ కు జర ఊరట కలిగించే అంశం. దాదాపు నాలుగైదు సర్వే సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్స్లలో లేటుగా, నేను చెప్పినా కదా ముందుగాల ఆగ మేఘాల మీద పడిపాయ లేచిపాయని వచ్చిన ఎగ్జిట్ పోల్స్లలో మొత్తం కాంగ్రెస్ పార్టీకి జైగొట్టినట్టు కనబడ్డది. కొంచెం లేటుగా ప్రజల నాడి కొద్దో గొప్ప పట్టుకొని లేటుగా ఇచ్చిన సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ అన్ని బీఆర్ఎస్ కు జైగొట్టినాయి. మొత్తం మీద చూద్దాం, పద్నాలుగు తారీఖు దాకా వెయిట్ చేయాల్సిందే, వేచి చూడాల్సిందే ఎవరిది విజయం కాబోతా ఉన్నది జూబ్లీ హిల్స్ లో. మరి ఇక ప్రధాన పార్టీల నాయకులకు నిద్రపడతలేదట, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ తారుమారు చేస్తా ఉన్నాయి కాబట్టి, కొన్ని అటు కొన్ని ఇటుగా ఉన్నాయి కాబట్టి, వన్ సైడ్ గా ఏవి లేవు కాబట్టి తారుమారు చేస్తా ఉన్నాయి కాబట్టి పద్నాలుగు తారీఖు దాకా ఎదురు చూడాల్సిందే. జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలుస్తారనేది మనము వెయిట్ చేయాల్సిందే. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.